Hi founders, great afternoon. February 28, 2025 Friday శుభాకాంక్షలు. ఎప్పట్లాగే ఈరోజు మనము అతి గొప్ప విషయాలను డిస్కస్ చేసుకోబోతున్నాం. మంచి ఆడియో టాపిక్ అయితే విత్ అప్డేట్స్ ఏదైతే యాష్ గారు నిన్నటి రోజు వచ్చి మాట్లాడడం జరిగిందో ఆ విషయాలన్నింటినీ కూడా దిలాన్ గారు మనకి చాలా క్లియర్ కట్గా చెప్పారు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా మీకు అర్థమయ్యే విధంగా నాకు అర్థమైన రీతిలో నేను మీ అందరికీ కూడా ఎక్స్ప్లెనేషన్ చేయబోతున్నాను. సూపర్ అండి, నైస్ అప్డేట్స్. రాత్రి చాలా అద్భుతమైనటువంటి అప్డేట్స్ వచ్చాయి. అందులోని ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా మీకోసం. హాయ్ ఎవ్రీవన్, నిన్నటి రోజు యాష్ వచ్చారు మార్టీ క్రిస్ సెషన్లో. లాస్ట్ టైం 2 నెలల కిందట వచ్చారు. ఎండ్ ఆఫ్ డిసెంబర్ ఒకసారి, తర్వాత మార్టీ గారి బర్త్డే విషెస్ చెప్పడానికి జనవరి 25 తర్వాత వచ్చారు. ఈరోజు యాష్ రావడం సంతోషం మరియు చాలా మంచిది కూడా. ఆయన రాగానే కొన్ని ముఖ్యమైన విషయాలను పంచుకున్నారు. చాలా కాన్ఫిడెంట్గా జరగబోయే విషయాలను చెప్పారు. ఏం జరుగుతోంది అన్న విషయాలను కూడా చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మనం కొంచెం వెనక్కి వెళితే, అంటే ఓ 7 నెలల పాటు వెళ్ళినట్లయితే జూన్ 2024 24వ తేదీన మన వెబ్సైట్ బ్రేక్ అవ్వడం జరిగింది. తర్వాత జూలైలో మనందరితోటి ఒక మీటింగ్ జరిపారు. ఆ రోజు ఏ విషయాలైతే చెప్పారో అవే విషయాలు ఇప్పుడు చెప్పడం గుర్తు చేయడం చేశారు. సెట్ బ్యాక్ గుర్చి, సెట్ బ్యాక్ అంటే ఏంటి, ఎలా జరుగుతుంది, ఎటువంటి అంశాలను సాధించాలి అన్న వాటి గూర్చి, అంటే బ్యాక్ టు బేసిక్ లాంటి విషయాలు. అలా మొత్తం యాష్ గారు ఇన్ఛార్జ్ తీసుకుని సైట్ బంద్ చేసి చాలా పకడ్బందీగా సాధించుకుంటూ అక్టోబర్లో మన ముందుకు వచ్చి మాట్లాడటం, అలానే మనకు ఓఎస్ ఇవ్వడం. తర్వాత డిసెంబర్లో వచ్చారు, సెప్టెంబర్లో కూడా రావడం జరిగింది. జూలైలో 360 మీటింగ్కు కూడా రావడం జరిగింది. అప్పుడే మనకు ఇక నుండి 360 ఉండబోవు అని చెప్పడం జరిగింది. ఏదైనా ఉంటే ఒక వీడియో ద్వారా కానీ, లేదా ఒక ఆడియో ద్వారా కానీ, లేదా స్వయంగా నేనే మీ ముందుకు వచ్చి చెప్పడం జరుగుతుంది అని అన్నారు. 6 ఇయర్స్ నుండి ONPASSIVE గూర్చి నేను కన్న కలలు గూర్చి, మీ కలలు సార్థకమయ్యే డ్రీమ్ ప్రాజెక్ట్గా భావించి వాటి కోసం 5 నుండి 6 సంవత్సరాల పాటు ప్రతిసారి జరుగుతున్న విషయాలను ప్రతి అప్డేట్ ఇస్తూ వచ్చాను. 2024 డిసెంబర్ నుండి కొన్ని కొన్ని వాటిని సెట్ బ్యాక్ చేస్తూ వచ్చాం. ముఖ్యమైన వాటిని బెంగళూరులో మనకు ఆఫీస్ ఉండేది. అలానే అక్కడికంటే మెరుగ్గా హైదరాబాద్లోని 2020 డిసెంబర్ 20వ తేదీన ఆఫీస్ ప్రారంభించడం జరిగింది. చాలా బాగా మన పనులు జరిగాయి. ఒక్కొక్కటే చాలా అద్భుతంగా సక్సెస్ చేశారు. అప్పట్లోని మన టెక్ టీం బృందం వారికి తదనుగుణంగానే గొప్ప బహుమతులను ఇవ్వడం, ప్రోత్సహించడం జరిగింది. జనవరి 2025లో కూడా మార్టీ గారి బర్త్డే విషెస్ చెప్పడానికి ఒక సెషన్కు వచ్చి అక్కడ కూడా కొన్ని కుట్రలు చేసిన వారిని తొలగించడం, అలానే నూతన టెక్ బృందాలను తీసుకుని ఇంతకు ముందు కంటే గొప్పగా చాలా క్లారిటీగా నా డ్రీమ్ ప్రాజెక్ట్ అంశాలను మెరుగ్గా చేశామని గర్వంగా చెప్పడం జరిగింది. సైట్ బంద్ అయినప్పటి నుండి 7 నుండి 8 నెలలుగా చాలా క్లిష్ట పరిస్థితులను క్రూర మనస్తత్వంతో ఉన్నవారిని గుర్తించి తొలగించి మళ్లీ సెప్టెంబర్ 24, 2024న యాష్ గారు తన కలల ప్రాజెక్టును ప్రారంభించడానికి సన్నాహాలు చేసే సమయంలో కూడా ఆటంకాలు కలిగాయి. అందుకే సెప్టెంబర్లో మనం లాంచ్ చేయలేకపోయాం. వాటిని అధిగమించి ఈ రోజున చాలా హుషారుగా ఆనందంగా మన ముందుకు రావడం జరిగింది. ఇలాంటి ఘోరమైన సంఘటనలు ఎన్నో జరిగాయి. 2025 నిజంగానే మనకు గొప్ప సంవత్సరం అవబోనుంది. ఫౌండర్స్ ఎంతో నమ్మకంగా 1.4 మిలియన్ సభ్యులు విశ్వాసంగా ఉండడం ఆయనకు ఎంతో ఆత్మవిశ్వాసం, కాన్ఫిడెన్స్ను పెంచాయి. తృప్తి పరిచయాన్ని ఒక సందర్భంలో అనడం గర్వకారణం. మనందరినీ ఒక లెవెల్లో ఆయన అలానే ప్రపంచం మొత్తం చూడాలనేది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్లో ఒక కీలక భాగం. కానీ మన ఓర్పు సహనాన్ని కొంతమంది నాశనం చేయడానికి ONPASSIVE పట్ల మనకున్న అభిమానాన్ని, ఆశలని, కలల్ని దెబ్బతీయడం కోసం కుట్ర పడుతున్నారు. వాటిని మనం పట్టించుకోకూడదు. మన కంపెనీపై కేసులు ఉన్నాయి. యాష్ గారు ఇక మన ముందుకు రాలేరు, ఇక కంపెనీ రాదు, 6 నెలలు కాదు కదా ఒక సంవత్సరమైనా రాదు, ఎప్పటికీ రాదు అని నెగటివ్ మైండ్ సెట్తో ఉన్న కొంతమంది వారి స్వార్థం కోసం చేసుకుంటున్న కొన్ని MLM investment కంపెనీలు, అలానే మార్కెటింగ్స్ ఇలాంటి వాటిని జరుపుకోవడం కోసం మనల్ని ట్రాప్ చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. వాటికి మన వాళ్లలో చాలా మంది సహనాన్ని కోల్పోయి ఆకర్షితులై ఇప్పటికే లక్షల రూపాయలను పోగొట్టుకుని ఆ బాధతోటి మన ONPASSIVE మీద రుద్దుతూ మనకు వ్యతిరేకులవుతున్నారు. ఎవరైతే స్పెక్యులేట్ చేస్తున్నారో వారి పేర్లను, వారు చేస్తున్న నికృష్టపు పనుల గురించి మీ ముందుకు వచ్చి చెబుతానని అన్నారు. ఈజిప్ట్లో ఎవరెవరు ఏమేమి చేశారో, మన ONPASSIVE రాకుండా ఉండడానికి ఇలాంటి ఎత్తులు సాహసాలు చేశారో, పన్నాగం పొందారో అన్న అన్ని విషయాలను గూర్చి కూడా లాంచ్కు ముందు మీకు తెలియజేయడం జరుగుతుందని అన్నారు. ఇలాంటి ఎత్తుగడలను ఎలా తిప్పికొట్టి మళ్ళీ మన ఆధీనంలోకి తెచ్చుకుని సక్సెస్ చేశాము అన్న విషయాలను అన్నింటినీ మనం త్వరలోనే చర్చిద్దామని కూడా చెప్పడం జరిగింది. మనం లాంచ్ చేయడానికి ఇవన్నీ కారణాలు అని చెప్పడం జరిగింది. ఇది ఫౌండర్ల కోసం మాత్రమే కాదు, ONPASSIVE అన్నది నా డ్రీమ్ ప్రాజెక్ట్, అందుకోసం నేను ఏమైనా చేయగలను, ఎంతకైనా వెళ్ళగలను, సాధించగలను, అందుకు ఆ పైవాడి ఆశీర్వాదం మనకు పుష్కలంగా ఉంది అని కూడా చెప్పడం జరిగింది. ఒకవేళ మనకు కానివారు మన ఓమెయిల్ and passwords, login data and payments అన్నీ వారి చేతుల్లోకి వెళ్ళి ఉంటే మనకు చాలా నష్టం వాటిల్లేది. అలా జరగకుండా మన సంకల్పానికి తోడుగా భగవంతుడు అండగా నిలిచారు, వారు ఓడారు అని సగర్వంగా చెప్పడం జరిగింది. డేటా రికవరీ సెటప్ జరగడానికి పైవాడి దయ మనపై ఎంతో ఉంది, అలా లేకుంటే చాలా ఇబ్బందుల్లో ఉండేవాళ్ళమని ఓ సందర్భంలో అన్నారు. 7-8 నెలలుగా డేటా ట్రాన్స్ఫర్మేషన్ పనులు చాలా చాకచక్యంగా విజయవంతంగా జరుపుకున్నామని అన్నారు. త్వరలో మన ముందుకు రావడమే కాదు, మన కోసం అన్నీ సిద్ధం చేసి లాంచింగ్కు సన్నాహాలు చేస్తున్నారు, మన ముందుకు వస్తామన్నారు.
మన మీదున్న చెడు భావనలను, చెడు వ్యక్తుల పరిచయాలు మాని మన ONPASSIVE పట్ల ధీమాగా ఉండండి, తోటి ఫౌండర్లకు తోడుగా ఉండండి అని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు కంటే అద్భుతంగా మన ముందుకు మన వెబ్సైట్, అలానే కొత్త OS 2.0 కావచ్చు లేదా 3.0 కావచ్చు, ఇంకా పేమెంట్ ఫార్మెట్స్ అన్నీ ఒక గొప్పగా చేసి ఎటువంటి లోపం లేకుండా అన్ని దేశాలలో సక్సెస్ఫుల్గా రావడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మరి కొద్ది రోజులు కాన్ఫిడెన్స్తో వెయిట్ చేయగలరని చెప్పడం కూడా జరిగింది. డబ్బు యావతో ఉన్నవారు వారి స్వార్థపు ప్రయోజనాల కోసం నిరుత్సాహంతో ఉన్న మన ఫౌండర్లను వారి సహనాన్ని కోల్పోయే విధంగా బూటకపు మాటలు చెబుతూ ఎంతో మంది ఫౌండర్లను నష్టాల పాలు చేశారు. ఎంతో మంది ఫౌండర్ల ఐడీలు అమ్ముకునేటట్టు చేశారు. అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి అని ఒక సందర్భంలో అన్నారు. మనకు సమయం ఎక్కువగా పడుతున్నా చాలా మంది అంటే ఎక్కువ శాతం ఫౌండర్లు చాలా కాన్ఫిడెంట్గా యాష్ గారిని అలానే మన ONPASSIVE పట్ల ఎంతో విశ్వాసంతో ఉన్నారంటే అనడానికి గర్విస్తున్నాను. అలాంటి వారి కోసమే ఇంత కష్టపడుతున్నాను, సక్సెస్ చేస్తున్నామని కూడా ఓ సందర్భంలో అన్నారని చెప్పారు. యాష్ గారు స్ట్రాంగ్గా ఉండడమే కాదు, ఆన్పాసివ్ను కూడా చాలా శక్తివంతంగా తీర్చిదిద్దారు. చివరిగా అన్నిటికీ పాలిష్ చేయడం జరుగుతోంది. ఎక్కడ జరుగుతున్నాయో అది రహస్యం. ఇది ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ కూడా చెప్పడానికి కుదరలేదు. ఎందుకంటే గత 3 సంవత్సరాలుగా ఆయనకు గట్టి అనుభవం అయితే జరిగింది. ఒక CEO గారికి ఇలా ఒక వ్యాపారంలో ఇన్ని చేదు అనుభవాలు, ఆటుపోట్లు జరగడం ఇది చాలా గొప్ప విషయం. అలానే అది మన మంచిది కూడా. ఇదంతా కేవలం ఫౌండర్ల కోసమే జరుగుతున్నాయని మనం గుర్తించాలి. మనందరికీ చాలా గొప్పగా మంచిది జరగబోతోందని అన్నారు. ఎటువంటి సమస్యనైనా యాష్ గారు ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్ కోసం, అందులోని మన భవిష్యత్ కోసం. 100%లో ONPASSIVE రావడం తథ్యం, అతి దగ్గరలో లాంచ్ అవ్వడం ఖాయం. ఆన్పాసివ్ను ప్రపంచం ముందుకు తీసుకురావడానికి పనులు జరుగుతున్నాయి. మన జీవితాలతో పాటు ఈ భూమిని అంటే ఈ ప్లానెట్ను కూడా చేంజ్ చేయబోతున్నారు. ఇది చాలా పెద్ద సెగ్మెంట్ అని మనం గ్రహించాలి. అతను మన ముందు వచ్చి నేనున్నాను, మనం గెలుస్తాం, విజయానికి సిద్ధంగా ఉన్నారా అని ఎన్ని ఆటంకాలు వచ్చినా వాటిని ఎదుర్కొని సవాలుగా తీసుకుని ఈరోజు ఫౌండర్లకు ధైర్యాన్ని నింపుతున్నారు మన యాష్ గారు. ప్రపంచాన్ని మార్చబోతున్న ఒక CEO సామాన్యుడిలా అతని హోదాని, అతని స్థాయిని పక్కన పెట్టి మన ముందుకు వచ్చి మనకు భరోసా ఇవ్వడం గర్వకారణమన్నారు దిలాన్ గారు. అలా కాకుండా నా వల్ల కాదు, మన కంపెనీ ఇబ్బందుల్లో ఉంది, ఇక మా వల్ల కాదు, టాటా బాయ్ బాయ్ అని చెప్పడం ఒక్క క్షణకాలం పాటు పట్టదు. కానీ మన CEO అలా చేయలేదు. ఆయన ఒక ఆయుధం లాంటి వారు, గొప్ప అంశంతో జన్మించిన వారు. కనుకే ఎన్ని జరిగినా అన్నింటినీ ఒక్కరే తన మేధస్సుతో ఎదుర్కొని నేను ఒకే ఆన్పాసివ్ని తీసుకొచ్చాను, అందులోనే మరణించే వరకు ఉంటాను, ఇక ఇంకోటి నా జీవితంలో లేదు, do or die అని మన ముందు ధైర్యంగా ఆత్మస్థైర్యంతో చెప్పగలిగే CEO ఒక్క యాష్ గారు మాత్రమే అని మనం గ్రహించాలి.
అంతటి గొప్ప CEO గారిని ఎంతో మంది కావాలని దూషించారు, దుర్భాషలాడారు, విమర్శించారు కూడా, అడ్డుకోవడానికి ప్రయత్నించారు. అలాంటి స్వార్థపు మనుషులు ఎన్ని చేసినా ఆ పైవాడే వారిని అడ్డుకుని ఓడేటట్లు చేశారు. అందులో మనం గెలిచేటట్టు కూడా చేశారు. ఈ రోజు మన యాష్ గారు గెలవడానికి కారణం ఆయన సంకల్పానికి పైవాడి అనుగ్రహమే నిదర్శనం. యాష్ గారికి ఎవరి మాటలు వినాలో, ఏవి పట్టించుకోవాలో, ఏవి వదిలేయాలో బాగా తెలిసిన వ్యక్తి. అందుకే అంతగా సమస్యలు ఎదురైనా బెదరకుండా విషయం వైపు దూసుకెళ్తున్నారు. <clears throat> ప్రపంచంలోని అన్ని కంపెనీల యజమానులు ఏమి చేస్తున్నారు, మన CEO గారు దేనికోసం ONPASSIVE కంపెనీని స్థాపించారో అందరికీ తెలుసు. నాకు కొన్ని విషయాలు చెప్పారు, అద్భుతమని అనిపించింది. స్టాఫ్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఫౌండర్స్ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఫౌండర్లలో ఎవరెవరికి తాకత్ ఉంది, ఎటువంటి సామర్థ్యం ఉంది, ఫౌండర్లలో ఎటువంటి వారు ఎవరెవరో ఉన్నారని వాటిని ఎలా అద్భుతంగా తెలుసుకున్నానని చెప్పారు. అంటే మనందరినీ కూడా గమనిస్తున్నారని దీని అర్థం. ఎటువంటి లెవెల్స్కు ఎటువంటి ఫౌండర్స్ ఎదిగారు, ఎలాంటి పనులు చేస్తున్నారు, అన్నింటిపై అవగాహన కలిగి ఉన్నానని గొప్పగా చెప్పారు. ఇవన్నీ నేరుగా నేడు నాతో పంచుకున్నారు యాష్ గారు అని చెప్పడం జరిగింది. ఒకవైపు ఎవరెవరు ఎలాంటి వారు అన్న విషయాలను చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నామని కూడా చెప్పడం జరిగిందన్నారు. ONPASSIVE మన ముందుకు వచ్చే సమయానికి అలాంటి వారిని అన్నింటినీ ఫిల్ట్రేషన్ చేయడం జరుగుతుందని కూడా చెప్పారు. లాంచ్ చేసే రోజు ఆ సమయానికి ONPASSIVE అంటే ఇది, ఫౌండర్స్ అంటే వీళ్ళు, కమిట్మెంట్ అంటే ఇది, ఇవి నేను మీకోసం చేసిన గొప్ప విషయాలని గొప్పగా చెప్పడం జరుగుతుందని కూడా అన్నారు. లాంచ్ డేట్ను ఇంకా ఖరారు చేయలేదు, సమయం వచ్చినప్పుడు మీతో చెప్పడం జరుగుతుంది. ఎవరు ఎన్ని డేట్స్ చెప్పినా అవి జరగవు, ఎందుకంటే యాష్ గారు మాత్రమే లాంచ్ డేట్ను చెప్పాలి కనుక అని దిలాన్ గారు సగర్వంగా చెప్పడం, ఆయన మాటలను మనకు చెప్పడం జరిగింది. మన టెక్ టీంతో అలానే ఇంజనీర్స్ తోటి చాలా చర్చలు జరుగుతున్నాయని కూడా తెలిపారు. ఇంకొక శుభవార్త ఏంటంటే లాంచింగ్ ఎలా చేయాలో, ఏ లెవెల్లో చేయాలో, ఎక్కడ చేయాలో, ఎలా చేయాలో, పే అవుట్స్ అందులో ఎలా జనరేట్ అవ్వాలో, దాని స్ట్రక్చర్ ఎలా ఉండాలో, ఇలాంటి ఎన్నో విషయాలు జరుగుతున్నాయి. మనం నమ్మకం లేక నిందలు వేస్తూ నెగటివ్ మైండ్ సెట్తో ఉంటూ నలుగురిలో కాలక్షేపం చేస్తూ నవ్వుల పాలవుతున్నాం. ప్రస్తుతానికి మనకు ఉండాల్సింది పేషెన్స్ మాత్రమే అన్నారు యాష్ గారు. అసలు ఏమి జరుగుతుందో ఎవరికీ అర్థమవడం లేదు. ఎన్నో జరుగుతున్న అద్భుతాలను వాటిలో కొన్నింటిని మాతో పంచుకున్నారు యాష్ గారు. చాలా ఆశ్చర్యం వేసింది మాకు తెలిసి అలా ఆశ్చర్యానికి గురయ్యాం. ఇక నెగిటివ్గా స్పెక్యులేటెడ్ చేస్తున్న వారికి ఎలా అర్థమవుతుంది? వరల్డ్ లెవెల్లో ఎలా లాంచ్ చేయాలి అన్నది అతని ఆలోచన. మీది మీది మాత్రమే ఆధారపడుతుంది. లాంచింగ్ కు ఫౌండర్లను ఆహ్వానించడానికి సన్నాహాలు చేస్తున్నారు. లాంచ్ ను గొప్ప గ్రాండ్ ఈవెంట్ ను నిర్మించబోతున్నారు. సీక్రెట్ గా లాంచ్ చేయబోతున్నారు. 1 2 3 done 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 అంటూ నీవ్ ఇన్నోవేటివ్ గా పరిచయం చేయబోతున్నారు. ఇదంతా భగవంతునికి తెలుసు. సెట్ బ్యాక్ అవ్వగానే లాంచ్ అవుతుంది. ఖచ్చితంగా ప్రపంచాన్ని అట్రాక్ట్ చేయబోనున్నారు యాష్ గారు. అలా ఉండబోతుంది ఆ ఈవెంట్. అందుకు తగ్గట్టు భద్రత, ఇతర అంశాలను పరిశీలిస్తున్నారు. ఆ రోజున ఆ విజయాన్ని అందరికీ చూపిస్తాం. ముఖ్యంగా మన హేటర్స్ కు కూడా. 1.4 మిలియన్ ఫౌండర్స్ మాకు మద్దతుగా ఉన్నారు. 225 దేశాలు మద్దతుగా ఉంటున్నాయి. ఇది మా ఆన్ ప్యాసివ్ అంటే అని సగర్వంగా దిలాన్ గారు, మన CEO గారు చెప్పిన గొప్ప గొప్ప అప్డేట్ విషయాలను చర్చించి మనకు వారి అనుభవ రుచులను చెప్పడం చాలా సంతోషంగా ఉంది. ఓకే ఫౌండర్స్, ఇంతటితో ఈ ఆడియో ముగిస్తున్నాను. జై ఆన్ ప్యాసివ్, జై యాష్ సార్, జై భారత్.